హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మా నాన్నగారు అయితే పొద్దున్నే కాలువ చేపలు అయితే పట్టుకొచ్చారండి. మా గోదావరిలో పట్టినమాట. అప్పటికప్పుడు పట్టిన చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇంకా బతికే ఉన్నాయి, మెదిలిపోతున్నాయి ఊకని. ఇంకా రొయ్యలు చేపలు కూడా పట్టుకొచ్చారండి. మా అమ్మ అయితే క్లీన్ చేసేసి నాకు ఇచ్చింది. నేనైతే కట్టెల పొయ్యి మీద అయితే వండాను. నిజంగా సూపర్గా ఉంది. మనం కాలువ చేపలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. అంటే చెరువు చేపల్లో కన్నా ఈ మందేమి కొట్టరు కదండి. అలాగే చేపలతో పాటు రొయ్యలు కూడా పట్టుకొచ్చారండి. రొయ్యలు అయితే ఇంకా శుభ్రంగా క్లీన్ చేసేసి సాయంత్రానికి అయితే వండుదామని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశామండి. ఇంకా అమ్మ అయితే చేపలు అయితే క్లీన్ చేసేస్తుంది. ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి, ఒక్క రకం కాదు, అన్ని రకాలైతే. నిజంగా కాలువ చేపలు సూపర్గా ఉంటాయి. మేము ఎక్కువగా కాలువ చేపలు తింటాము చెరువు చేపల కన్నాని. ఇంక ఇలాగైతే శుభ్రంగా క్లీన్ చేసేస్తుంది దొందులు అవన్నీ కూడా. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. సాయంత్రం కూడా రొయ్యలు రొయ్యలు ఎగురుండాను వంకాయ వేసి, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ అయితే మొత్తం క్లీన్ చేసేస్తుందండి. చాలా టైం పట్టింది ఇవన్నీ క్లీన్ చేయడానికి. ఇంకా దొందులు, చిన్న చిన్న చేపలు భలే ఉన్నాయండి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇంగోండి ఇవన్నీ ఇలా క్లీన్ చేసింది. ఇప్పుడు అట్టుకెళ్ళి మళ్ళీ తోమాలండి. మొత్తం అవన్నీ కట్ చేసేసి, తోకలు అవన్నీ కట్ చేసి మొత్తం కూడా క్లీన్ చేసేసింది. చాలా టేస్ట్గా ఉన్నాయండి గోదావరి చేపలండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా ప్లీజ్ చూడండి అబ్బా. చూస్తున్నారు కొంతమంది, లైక్ చేయట్లేదు. వీడియో ఫుల్గా చూడండి. కట్టెల పొయ్యి మీద వండాను, మట్టి దాకలోని సూపర్గా ఉంటుంది. ఇలాగైతే మొత్తం తోమేస్తుందండి మొత్తం అన్నీ కూడా. మాకు పల్లెటూరులో ఇలాగ ఉంటుందండి, మంచిగా తోముకోవడానికి కూడా రాయి అయితే పెట్టుకుంటాము చేపలు తోముకోవడానికి. ఇలా అయితే తోమేసి క్లీన్ చేసేసింది. ఇప్పుడైతే ముక్కలు అయితే కట్ చేసేస్తుందండి. ఇంకోండి మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసింది. క్లీన్ చేసేసి ముక్కలు అయితే శుభ్రంగా కట్ చేసేసింది. మనమైతే ఇప్పుడైతే కూర అయితే వండేస్తాను. కట్టెల పొయ్యి మీద మట్టి దాకలో వండుతాను. మట్టి దాకలో వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అనేది. ఉప్పు కారం అయితే తురిమేసిందండి, తురిపేసింది. ఇప్పుడైతే మనం కూర అయితే వండేసుకుందాము.
ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా వేడెక్కాక మనం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుందాము. అన్నీ వేసేసుకుంటున్నానండి. మేము ఎక్కువ ఇప్పుడు మట్టి దాకలోనే వాడుతున్నాం. అప్పుడు వాళ్ళు మట్టి దాకలోనే కదా వండుకునేవారండి. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ మట్టి దాకలో కొన్నానండి. మట్టి దాకతో వండుతున్నాను. మట్టి దాకలో చేపల కూర వండితే చాలా బాగుంటుందండి. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుందాము. ఇవి బాగా మగ్గిపోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాము. పసుపు వేసేసి ఒకసారి అయితే కడిగిందండి. పసుపు ఉప్పు వేసి కడిగేసింది. మళ్ళీ ఒకసారి ఆనియన్స్లో కూడా వేసుకోవాలి కదా. కారంలో ఎలాగ కలుపుకుంటాం కానీ పసుపు కొమ్ములు అయితే ఆడేస్తాం కదండి కారంలో. మళ్ళీ కొద్దిగా వేస్తాను, అందుకే ఎక్కువ వేయను ఉప్పు పసుపు అనేది. ఇంకా బాగా మగ్గిపోయింది. చేప ముక్కలు కూడా వేసేసుకుందాము. ఉప్పు కారం బాగా పట్టి పట్టేసిందండి చేపలకి. ఇది దాక అనేది ఇలా కుదపడానికి లేదు కదండి. ఒకసారి అయితే కొంచెం బాగా తిప్పాను, ఇంకా అలా పై పైన తిప్పాను. మళ్ళీ ముక్క కింద ఇరిగిపోతుందని ఎక్కువసేపు అయితే తిప్పలేదు. ముక్క అనేది ఉండదు, విడిపోతుంది. ఇంకా ఇంకోండి బాగా మగ్గిపోనియి. దీంట్లో చింతపండు పులుసు అయితే వేసేసుకుంటాను ఇప్పుడైతేని. చింతపండు పులుసు అయితే వేసేసాను చూడండి. ఇంకో కూర కూడా ఉడికిపోయింది. ఇంకా చూపించలేదండి, పొయ్యి మీద ఇంక దించేసాక చూపిస్తున్నాను. భోజనం కూడా తినేస్తున్నాను. భోజనం అయితే పెట్టేశాక ఇంక మధ్యాహ్నం అండి. ఇంకా రొయ్యలు అయితే ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఇంకా రొయ్యలు అయితే మొత్తం క్లీన్ చేసేస్తాను ఇప్పుడైతేని. పెద్ద పెద్ద రొయ్యలు అండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా కొంచెం వేడి నీటిలో వేసేసుకుంటే కొంచెం బాగా వస్తుంది కదండి. క్లీన్ చేయడానికి మనకు సులువుగా ఉంటుంది. వేడి నీటిలో వేసేసుకుని కొంచెం క్లీన్ చేసుకుంటేని. క్లీన్ అయితే చేసేసి పైన నరం అది నల్లది ఉంటుంది కదండి పైన కింద, అది కూడా తీసేయాలి. శుభ్రంగా అది కూడా తీసేస్తున్నాను. ఈ పచ్చిరొయ్యల కూర అయితే మా అక్క అయితే వండిందండి. మా అక్క స్టైల్లోని వంకాయ పచ్చిరొయ్యలు వేసి ఇగురు వండింది. చాలా బాగుంది కూర. మా అక్క వండుతుంటే నేనైతే వీడియో తీశాను. ఇంకో పచ్చిరొయ్యలు అయితే ఇలా పుడికేసుకుంటున్నానండి.
మొత్తం కూడా క్లీన్ చేసేసుకుందాము. ఎక్కువ సమయం పట్టదు కదండి, పెద్ద రొయ్యలే కాబట్టి ఈజీగానే క్లీన్ చేసేయచ్చు. అది నల్లది కూడా తీసేయాలి మొత్తం. అది తీయడానికి కొంచెం టైం పట్టింది, అయిపోయింది. అలా తీసేస్తున్నాను. కింద పైద కూడా తీసేయాలి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళండి, కొత్తగా చూస్తుంటే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పల్లెటూరు అమ్మాయిని కూడా సపోర్ట్ చేయండి అబ్బా. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయట్లేదు ఎవరు. మొత్తం కూడా ఇంకా నరాలు అవి తీసేస్తున్నానండి. ఇంకన్నీ కూడా ఇలాగ తీసేసి క్లీన్ చేసేస్తున్నాను మొత్తం కూడా రొయ్యలు అనేది. మొత్తము ఇవన్నీ తీసేస్తున్నాను. ఇలాగైతే మొత్తం క్లీన్ చేసేసానండి. రొయ్యలు అనేది ఇలాగ ఉన్నాయి మొత్తానికి. ఎన్ని రొయ్యలు కనిపించాయండి మొత్తం క్లీన్ చేసాక ఎన్ని అవునాయి మొత్తం కదా. కింద పైదంతా నలుపుదంతా తీసేసాను. మా అక్క అయితే కూర వండుతుంది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందుగా ఆయిల్ వేసేసిందండి. వంకాయ పచ్చిరొయ్యలు ఇగురు వండుకుంటున్నాము, చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా వేసేసుకున్నాము. ఆనియన్స్ వేసేసుకుని కొంచెం మగ్గనివ్వాలండి. దాంట్లో మళ్ళీ పసుపు వేసుకుందాము. పసుపు వేసేసిందండి. పసుపు వేసి మళ్ళీ పచ్చిరొయ్యలు కూడా వేసేస్తుంది. అవి కూడా మగ్గాలి కదండి, పెద్ద రొయ్యలు కదా, ఎక్కువసేపు మగ్గాలి. ఇలాగ వేసేసి ఉంచుతుంది, మగ్గుతుంది. ఒకసారి తిప్పేసుకుంటే అవి మగ్గుతాయి. ఇంకొన్ని పచ్చిరొయ్యలు అయితే కొద్దిగా మగ్గాయి. ఇప్పుడైతే వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. వంకాయలు కూడా మగ్గాలి కదా బాగాని.
వంకాయలు కూడా బాగా మగ్గించేసుకుందాము. వంకాయలు కూడా మొత్తం వేసేసి మగ్గించేద్దామండి. అసలు ఎన్ని వంకాయలు కోసిందో చాలా మట్టుకి పుచ్చులే ఉన్నాయండి దాంట్లోని. ఇంకో వంకాయలు కూడా బాగా మగ్గించేసిందండి. ఉప్పు కారం కూడా వేసేసుకుందాం దీంట్లో. ఉల్లిపాయలు చూడండి అస్సలు కనిపించట్లేదు, అంత బాగా మగ్గిపోయినాయి. ఆనియన్స్ బాగా మగ్గితే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కూడా వేసేస్తుంది దాంట్లో. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుని ఒక ఐదు నిమిషాల నుంచి వాటర్ అయితే వేసేసుకుందామండి. ఇంకోండి ఇలా మొత్తం కలిపేసాను. కలిపేసింది. కలిపేసాక వాటర్ కూడా వేసేసింది. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుందాము. ఇంకా కూర ఉడిపోయాకైతే చూపిస్తాను చూడండి మీకైతేని. ఇంకోండి కూర అయితే ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. పచ్చిరొయ్యలు పెద్ద పెద్దవి కదా, సూపర్ టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే భోజనం అయితే తినేయాలి. ఇంకా నా వీడియోలు చివరి దాకా చూసినందుకు చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.